శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నెల్లూరు జిల్లా మనుబోలు మండలం మనుబోలు గ్రామం. మనుబోలులో వెలసి ఉన్నటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి పాంచాన్నిక బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని ఆ పాంచానిక బ్రహ్మోత్సవాలు ఆ సంగమేశ్వర స్వామికి నిర్వహించడం జరుగుతుంది. అయితే మనుబోలులో రెండు శివాలయాలు ఉన్నాయి. అందులో కామాక్షిదేవి సమేత బ్రహ్మేశ్వర స్వామి అనేటువంటి దేవాలయము మనుబోలులో వెలసి ఉండగా, మా మనుబోలు నుంచి సుమారుగా ఒక నాలుగు కిలోమీటర్లు ఉన్నటువంటి పరశురాముని చేత ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానం. ఈ మనుబోలులో ఉన్నటువంటి స్వామి దగ్గర నుంచి ఈ అమ్మవారిని స్వామివారిని ఆ రథంలో పెట్టుకొని మళ్ళీ ఆ సంగమేశ్వర స్వామి దేవాలయం వద్దకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇలా ఈ దేవాలయం పాంచాన్నిక బ్రహ్మోత్సవాలు నిర్వహించిస్తే బాగుంటుంది అని నిర్వహించి ఆ పరశురాముడు ఈ పాంచానిక బ్రహ్మోత్సవాలు మొదలుపెట్టాడు. ఈ మనుబోలులో ఉన్నటువంటి ప్రతి ఒక్క మన ఇంటికి సంబంధించినటువంటి వ్యక్తులు ప్రతి ఒక్కరూ ఎక్కడ ఉన్నా కూడా వచ్చి స్వామిని పూజించే విధంగా ఆ స్వామివారి యొక్క రథోత్సవాన్ని అత్యంత వైభవంగా ఉండాలని భావించాడు. కానీ మా స్వామి యొక్క రథానికి చక్రాలు ఉండవు. ఊరంతా ఒక్క దాటి మీదుగా వచ్చి అందరూ కలిసి ఈ యొక్క రథోత్సవాన్ని మనుబోలు నుంచి నాలుగు కిలోమీటర్లలో ఉన్నటువంటి సంగమేశ్వర స్వామి దేవాలయం వద్దకు భుజాల మీద మోసుకొని వెళ్ళి అక్కడ ఆ స్వామిని ఉంచి ఆ స్వామి వారికి శాంతి కళ్యాణం ప్రతి సంవత్సరం కూడా ఏప్రిల్ పద్నాలుగో తారీఖు ప్రతి ఒక్క స్వామివారికి తిథుల ప్రకారంగా జరుగుతుంది. కానీ మా స్వామివారి యొక్క కళ్యాణం మేష సంక్రమణం రోజు ఏప్రిల్ పద్నాలుగవ తారీఖు ఈ కళ్యాణము నిర్వహించడం జరుగుతుంది. ఏప్రిల్ పద్నాలుగే ఎందుకు నిర్వహిస్తున్నారు అనడానికి కారణము మేష సంక్రమణము, మన తమిళియన్స్కి ఉగాది, ఇవి రెండూ కూడాను ఆ రోజు వస్తుంటాయి.
పరశురాముని చేత ప్రతిష్ఠించబడినటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానం పరమ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం. ఆయన పరశురాముడు జమదగ్ని మహర్షి, రేణుకా పరమేశ్వరి ప జమ పరశురాముని యొక్క తల్లిదండ్రులు. అయితే ఆ యొక్క జమదగ్ని మహర్షి ఆనత మేరకు పరశురాముడు తన తల్లిని హతమార్చవలసి వస్తుంది. ఇలా ఆ తల్లిని చంపినటువంటి పాపం పోయేదానికోసంగా మళ్ళీ వెంటనే మీకు ఏం వరం కావాలో కోరుకోమని అనగా జమదగ్ని మహర్షి మళ్ళీ మా తల్లి బతకాలని చెప్పి కోరుకుంటాడు. అయితే ఆ యొక్క తన తల్లి బతికినా ఆ తల్లి మీద ఆ గండ్రగొడ్డలు ఎత్తినటువంటి పాపం విమోచనార్థము శివాలయాలు నిర్మించడం మొదలుపెట్టాడు. అలా ఏడు శివాలయాలు నిర్మించాడు. ఈ ఏడు శివాలయాలు ఎందుకు నిర్మించవలసి వచ్చింది అని అంటే, ప్రతి శివాలయమునికి కూడా ఒకటే ద్వారం ఉండేది. తూర్పు ద్వారం గుండా వెళ్ళి అదే ద్వారం గుండా వచ్చేసరికి అక్కడ ఉన్నటువంటి ఆ శనేశ్వరుడు ఆయనను లోప దేవాలయం లోపలికి వెళ్ళగానే పట్టుకొని దేవాలయం లోపలగానే విడిచిపెట్టి మళ్ళీ దేవాలయం లోపల దేవాలయం లోపల నుంచి బయటికి రాగానే మళ్ళీ పట్టుకునేవాడు. ఇలా జరుగుతున్న సందర్భంలో అన్ని దేవాలయాలు ఆరు దేవాలయాలకు కూడా అదే అదే విధంగా నిర్మించాడు. అయితే ఏడో దేవాలయం అయినటువంటిది మనుబోలులో బద్వేలు రోడ్లో వెలసినటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి దేవస్థానం. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే తూర్పు ద్వారం గుండా వెళ్ళి దక్షిణ ద్వారం గుండా బయటకు రావడం జరుగుతుంది. ఇలా ఈ దక్షిణ ద్వారం ఎందుకు నిర్మించవలసి వచ్చింది అంటే తూర్పు ద్వారం గుండా లోపలికి వెళ్ళగానే శనేశ్వరుడు అక్కడ విడిచిపెట్టేవాడు. విడిచిపెట్టగానే ఈయన లోపల పూజ చేసుకొని దక్షిణ ద్వారం గుండా బయటకు వెళ్ళగానే అక్కడ బయట ఉన్నటువంటి శనేశ్వరుడు లోపలికి వెళ్ళిన వ్యక్తి బయటకు వస్తాడు కదా అనే ఉద్దేశంతో ఆయన అక్కడే ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈయన పరశురాముడు ఆ దక్షిణ ద్వారం గుండా బయటకు వచ్చేసరికి దేవాలయం చుట్టూ ప్రదక్షిణం చేసుకొని బయట వచ్చేసాడు. వచ్చేసరికి అంతటితో పాప విమోచనమైందని చెప్పి ఆ దేవాలయానికి అంత విశిష్టంగా చెప్తూ ఉన్నారు. అయితే ఆ పరశురాముడు ఈ యొక్క పాప విమోచనమైందన్నటువంటి సంతోషం చేత ఈ దేవాలయంలో ఈ దేవాలయానికి ఎక్కడా లేని విధంగా స్వామివారి కళ్యాణం జరిపించాలని ఒక చిన్న సదుద్దేశంతో ఈ స్వామికి రంగరంగ వైభవంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క స్వామి కళ్యాణాన్ని సహకరించి దాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఎప్పటికీ కూడా ఈ కళ్యాణం ఆగకూడదు, ఎప్పటికీ కూడా ఈ స్వామి తిరునాళ్ళ జరుగుతూ ఉండాలన్న ఒక ఉద్దేశం చేత ఈ మనుబోలులో ఉన్నటువంటి శివాలయం వద్దకు వచ్చి ఈ శివాలయంలో స్వామిని పూజించి ఇక్కడ స్వామివారికి రథము నిర్మించారు.
చిత్రాన్ని సంజయన్నే ఇంద్రజేనమదీధరతే ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః. తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే దేవశరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తస్సు ముహూర్తో అస్తు. మాంగళ్యధారణ ముహూర్తకాలే సూర్యాది రామమాన అత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. ఓం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే దేవశరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త.
ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో కుల మత జాతి ఏ విభేదం లేకుండా ఎంత పెద్ద కోటీశ్వరుడు అయినా ఈ మనుబోలులో ఉన్నటువంటి వ్యక్తికి ఈ స్వామివారి తిరునాళ్ళకి ఒకటే, ఏమీ లేనటువంటి పేదవాడైనా ఆ స్వామివారి తిరునాళ్ళకి ఒకటే. ఊరంతా కలిసి ఈ సంగమేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఆ స్వామివారి రథోత్సవం మనం ఎంతో జన్మ అదృష్టం ఉంటే కానీ ఆ స్వామివారి రథోత్సవం చూడడము మనకు అంత అదృష్టం. అలా ఈ సంగమేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ప్రతి దేవాలయంలో కూడాను ఆ సంగమేశ్వర స్వామికి శివరాత్రి రోజు మరొక విశేషమైనటువంటి రోజు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. కానీ ఈ పరశురాముని చేత ప్రతిష్ఠించబడినటువంటి సంగమేశ్వర స్వామి దేవాలయాలు మాత్రము ఏప్రిల్ ఐదవ తారీఖున మొదలయ్యి ఏప్రిల్ పదహైదవ తారీఖుతో ముగుస్తాయి. ప్రతి దేవాలయంలో ఆరో తారీఖు నుంచి స్వామివారి కళ్యాణం మొదలయ్యి ఈ యొక్క పదిహేనవ తారీఖు వరకు స్వామివారి కళ్యాణం రోజు జరుగుతూ వస్తూ పదిహేనవ తారీఖుతో ముగుస్తుంది. స్వామివారిని దర్శించి ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నాను.
గురువుగారు, మిరియాలు ఎందుకు చల్లుతారు?
వాళ్ళ యొక్క ఉన్నటువంటి సమస్యలు తీరిపోయేదానికోసంగా ఆ స్వామివారికి ఎటువంటి కష్టాలు బాధలు ఉన్నా ఈ యొక్క మిరియాలు చల్లినందువల్ల వాళ్ళకి ఏ సమస్యలు లేకుండా ఉంటాయని చెప్పి భావిస్తుంటారు. ఆ స్వామివారికి మిరియాలు మల్లెపూలు ఆ స్వామివారికి బాగా విశేషంగా ఈ రథోత్సవం జరిగేటప్పుడు అవన్నీ చల్లుతూ ఈ స్వామివారిని తీసుకెళ్ళడం జరుగుతుంది.
ఆకాశలింగమై ఆవహించరా, ఢమ ఢమ ఢమమని డమరుక ధ్వని సలిపి చడతని బదిలించరా, శ్రీవాయులింగమై సంచరించరా, అణువణువణువున తన తనువున నిలిచి చలనమే కలిగించరా, భస్మం చేసే అసురునే అగ్నిలింగమై ప్రవికార, వరదై ముంచై జలలింగమై ఘోరా, వరమై వసమై ప్రబలమౌ భూలింగమై బలమిడరా, జగమే నడిపే పంచభూతలింగేశ్వర కరుణించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా, ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా. విశ్వేశలింగమై కనికరించరా, విధి లిఖితమునిక పరపర పర చరిపి అమృతమే కురిపించరా, రామేశలింగమై మహిమ చూపరా, పలు శుభములగని అభయముని లిఖితము సతతము అందించరా. గ్రహణం నిధనం పాపరా కాళహస్తి లింగేశ్వర ప్రాణం నీవై ఆలింగనం మీరా. జడలో కొలువై హర హర ఆత్మలింగమై నిలబడరా. తుదివై గతివై సర్వజీవలోకేశ్వర రక్షించరా. శివ శివ శంకర హర హర శంకర జయ జయ శంకర దిగిరారా. ప్రియ తాండవ శంకర ప్రకట శుభంకర ప్రళయ భయంకర దిగిరారా.